వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలి.
వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలి. అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయ సేవా మండలి ఆధ్వర్యంలో కలకత్తాలో వైద్య విద్యార్థి హత్యాచార ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జాతీయ ఆర్గనైజింగ్ చైర్మన్ ఊరగంటి సుబ్బారావు పిలుపుతో విజిలెన్స్ కమిటీ జాతీయ కార్యదర్శి భాగం స్వాతి సుధాకర్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కె రాజ్ కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలపడం జరిగింది. ఈ నిరసనలో భాగంగా స్వాతి సుధాకర్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉన్న యువ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం జరిగిన తీరు, రోజురోజుకి ఇలాంటి సంఘటనలపై వస్తున్న విషయాల దృష్ట్యా ఈ ఉదంతం ఏదైతే ఉందో దేశమంతటినీ కదిలించింది అని, ఇలాంటివి మరలా పునరావృతం కాకుండా న్యాయ వ్యవస్థలో మరిన్ని కఠినతరమైన శిక్షలు తీసుకువచ్చి త్వరితగతిన శిక్ష అమలుపరిచే విధంగా నూతన సవరణ మార్పులు తీసుకురావాలని, తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్ననాటి నుంచే సమాజం పట్ల స్త్రీల విషయంలో విలువలతో కూడిన మంచిని బోధించాలని, రాతిలో ఆడదేవతని పూజించే సంస్కృతి గల మన దేశంలో అదే ఆడవారిని సెక్సుకు పనికి వచ్చే వస్తువుగా పరిగణించడం చాలా అమానుషం. స్త్రీ మానవ సమాజ మనుగడకు మూల ఆధారం. ఇది మరిస్తే ఈ లోకం శూన్యం అవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించి స్త్రీల పట్ల సహృదయంతో మెలగాలని పశ్చిమ బెంగాల్ మహిళా ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ ఉన్నారు. అమ్మా, మీరు కూడా ఒక మహిళే. మీకు ఒకటే విన్నపం, అత్యంత హేయమైన ఈ ఘటనపై నిందితుడికి ఉరిశిక్ష లాంటి కఠినమైన శిక్షను త్వరగా పడేలా చూడాలని డిమాండ్ చేస్తూ మాట్లాడారు.
వైద్య విద్యార్థిని పట్ల మానవ మృగాలు అత్యంత హేయమైన చర్య. అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా రాతి అంటే రాయిలో దేవత, ఆడదేవతను చూస్తూ పూజిస్తున్నారు. అదే మహిళ, ఒక స్త్రీ, ఆమెలో ఒక ఆడతనాన్నే చూస్తున్నారు. అంటే ఒక మనిషి సమాజంలో పుట్టడానికి కారణమైన అది మర్మస్థానం కాదు, మనం జన్మించడానికి ఉపయోగపడే జన్మస్థానం. ఈ రోజుల్లో ఒక మానవ మృగం అంటే మగజాతి మృగం ఇది తెలుసుకోలేకపోతుంది. స్త్రీ అనే మహిళా శక్తి లేకపోతే ఈరోజు మగవాడు అనేవాడు భూమి మీద ఉండడు. రెండోది ఏంటంటే సమాజంలో స్త్రీల పట్ల వివక్ష గురి కావడానికి మొట్టమొదటి పునాది తల్లిదండ్రుల దగ్గర నుంచే పడుతుంది. ఒక కుమారుడు ఒక కూతురు ఉన్నదనుకో, అమ్మా ఆడపిల్ల నీకు ఎందుకమ్మా, ఆడపిల్ల దూరంగా ఉండమ్మా, అబ్బాయి అంటే అమ్మాయికి అబ్బాయికి వ్యత్యాసం చూపిస్తున్నారు. ఇది ప్రభావం పడి సమాజం ఎదిగిన తర్వాత స్త్రీ అంటే ఒక అబల, ఎందుకు పనికిరాని వారు, వంటింటి కుందేలనే భావన కలుగుతుంది, బలహీనులు అనే భావన కలుగుతుంది. ఈ రోజుల్లో మన సమాజంలో భూమిపై నుంచి అంతరిక్షంలోకి వెళ్ళి అంతరిక్షంలో ఏముందో తెలుసుకుంటున్నాం, ఆ సముద్రం అడుగుకెళ్ళి సముద్ర భూగర్భంలో ఏముందో తెలుసుకుంటున్నాం. కానీ ఒక స్త్రీ యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నాం. స్త్రీ కనబడినట్టునే అత్యాచారం చేయాలి, చంపాలి అనే ఆలోచనే కానీ మన ఇంటిలో మన అక్క, చెల్లి, అమ్మ ఎలా చూస్తున్నామో, ఏ భావంతో చూస్తున్నామో, సమాజంలో బయటికి వెళ్ళిన తర్వాత ఆ భావన చూపలేకపోతున్నాం. కారణం ఏంటంటే నేను మగాడిని, నేను ఏదైనా చేస్తానని ఆలోచన వస్తుంది తప్ప మారాలని ఆలోచన, సమాజం మారాలని కోరుకుంటాం కానీ మారాల్సిన సమాజం కాదు. మొట్టమొదటిగా అగాత్యాలు చేయాలి, అత్యాచారాలు చేయాలి, చంపాలి, హింస చేయాలి ఆలోచన మారాలి. ఆలోచన మారితే సమాజం మారుతుంది. సమాజం మారితే నీవు మారుతావు, నీవు మారితే నీ పిల్లలు రేపు పొద్దున్నే అది మంచిని పెంపొందిస్తావు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఏదైతే అత్యంత పాశవికంగా భారతదేశంలో ధృతరాష్ట్రుడు చూడండి, గుడ్డు నేత్రాలతో కుమారుల్ని ఎలాగైతే పాడు చేశాడో, తల్లి కూడా కళ్ళును కూడా గుడ్లు కళ్ళకి నల్ల కట్టుకొని గుడ్డ కట్టుకొని కుమారులు పాడు చేసిందో, ఆమె అడిగింది శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ నీ వల్లే కదా 100 మంది కుమారులు చనిపోయారని, నా వల్ల కాదు, కుమారులు చంపింది నీవే అన్నాడు శ్రీకృష్ణుడు. ఎందుకంటే ఆ రోజు నీవు నీ కుమారులు చేసిన ప్రతి తప్పుదలు ఖండించుంటే ఈ రోజు నీ కుమారులు చనిపోరని చెప్పింది. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకి చిన్నప్పటి నుంచే మగ పిల్లలకి చెప్పండి, సమాజంలో ప్రతి స్త్రీని అక్క, చెల్లి, అమ్మలా చూడండి, ఆలోచన మార్చండి అని చెప్పండి. అలాగే ఈరోజు మేము ఈ వైద్య విద్యార్థులకి ఏదైతే అన్యాయం జరిగిందో, అత్యాచారంలో పాశవికంగా చంపబడ్డిందో ఆమెకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరు కూడా స్పందించి తక్షణమే we don't want long justice, we want punishment, capital punishment కావాలి మాకు. నిందితుల్ని త్వరగా ఛార్జ్షీట్ దాఖలు చేసి ఉరి తీయమని మేము అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయమండలి సమాఖ్య ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఇప్పుడు
గ్యాదర్ అయ్యాం మనకు తెలుసు. సమాజంలో ఎలా ఉందో పరిస్థితి. జరిగి ఎన్ని రోజులు అయిందండి? 4 డేస్ అయిపోయింది. కానీ మనకి ఎక్కడ కూడా ఏది స్పందన లేదు. అలాగే ప్రొలాంగ్ చేస్తూనే ఉన్నారు. కానీ మనం గమనించినట్లయితే రోజుకొక ఇష్యూ చెప్తున్నారు, ఇలా జరిగింది, అలా జరిగిందని. సో రోజు రోజుకి మారిపోతూ ఉంది. కనుక ఈ హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మేము కోరుకునేది ఏంటంటే, ఎవడైతే ఈ పని చేశాడో తక్షణమే వాళ్ళు శిక్షించాలని కోరుకుంటున్నాను. నా ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.